హాయ్ ఫ్రెండ్స్, welcome to నానమ్మ Village వంటలు. ఈ రోజు వీడియోలో మనం అయితే గోకరకాయ కోడిగుడ్డు ఫ్రై అయితే చేసుకోబోతున్నాం. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరైతే అన్నంలో కానీ, చపాతీలో కానీ, రొట్టెల్లో కానీ మీరు ఎందులోకి వేసుకు తిన్నా చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మరి మీకు చేయడం రాకపోతే నేనైతే ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా చేసి అయితే చూపిస్తాను. మరి మీరు కూడా అయితే ఎప్పుడు ట్రై అయిపోతే తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. మరి ఇక లేట్ చేయకూడదు, వీడియోకి వెళ్ళిపోదాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు కొట్టే లైక్ నాకైతే ఇంకా ఇంకా ఎనర్జీని ఇస్తుంది. తప్పకుండా అయితే లైక్ అయితే కొట్టండి. ఈ గోకరకాయ కోడిగుడ్డు ఫ్రై అయితే ఒక రెసిపీయే కాదు, నాకైతే యూట్యూబ్లో బలమైన పునాది ఇచ్చిన ఒక వీడియో. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలోనే గోకరకాయ కోడిగుడ్డు ఫ్రై అయితే చేసి అయితే అప్లోడ్ అయితే చేశాను. ఇప్పుడు ఈ వీడియో అయితే ఎంత బాగా నచ్చిందంటే మీకు, నేనైతే యూట్యూబ్లో అప్లోడ్ చేసిన కొద్ది రోజుల్లోనే నాకైతే four hundred K plus views అయితే వచ్చేసినాయి. అంత బాగా నచ్చింది, మీరు అంత సపోర్ట్ ఇచ్చారు. మీ సపోర్ట్ అయితే ఎప్పుడు అలాగే ఉండాలని కోరుకుంటున్నాను నేనైతే. మరి మీరు కూడా అయితే ఎప్పుడు చల్లగా ఉండాలని కోరుకుంటూ మరి ఈ వీడియోని అయితే ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. మరి నేనైతే ఇక్కడైతే గోకరకాయనైతే ఒక పావు కేజీ తీసుకున్నాను. ముందుగానే ఉడకబెట్టుకున్నాను గోకరకాయని. అలాగే ఇక్కడ ఒక ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. అలాగే పచ్చికారాన్ని అయితే తీసుకున్నాను. కావాలనుకుంటే మీరు ఒట్టి కారమైనా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు అయితే కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇక స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించండి, ఒక బాండి పెట్టండి. బాండి పెట్టేసేసి ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసేయండి. వేసేసేసి ఎగ్స్ని అయితే ముందుగా అయితే మనం అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఎగ్స్ని అయితే కొట్టేసేసి ఫ్రై అయితే చేద్దాం. ఫోర్ ఎగ్స్ అయితే కొట్టేసేసి అందులో వేసాను. వేసిన తర్వాత బాండిలో వేసుకున్న తర్వాత లైట్గా ఉప్పు అయితే పైనుంచి అలా జల్లుకోండి. జల్లుకొనేసి సన్న సూరలా కాకుండా కొద్ది కొద్దిగా దొడ్డు దొడ్డుగానైతే ఫ్రై అయితే చేసేయండి ఎగ్స్ని. చూసారు కదా, ఎగ్స్ని అయితే ఈ విధంగానైతే కొంచెం పెద్ద సైజులోనైతే వేపుకోండి, సన్న సన్న చూరలా కాకుండా. ఇప్పుడైతే దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మరో టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకోండి. తీసుకొనేసి ఒక రెండు ఎండుమిర్చి, అలాగే ఒక టీ స్పూన్ పోపు గింజలను వేసేయండి. వేసేసేసి అలాగే ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసేయండి. వేసేసేసి బాగానైతే వేపేసేయండి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే వేసేయండి. వేసేసేసి ఉల్లిపాయలను కూడా బాగానైతే గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఉల్లిపాయలు ఈ మాత్రం వేగిన తర్వాత ఇందులోకైతే ఫ్రెష్గా దంచిన ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేయండి. వేసేసేసి బాగా కలగలిపేసేయండి. పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోండి. అల్లం పేస్ట్ పచ్చివాసన వరకు వేపుకున్న తర్వాత మనం ముందుగానే ఉడకబెట్టుకున్న గోకరకాయనైతే ఇందులోకైతే వేసేయండి. వేసేసేసి ఒకసారి బాగా కలగలిపేసేయండి. అలాగే ఇందులోకైతే నేనైతే ఒక మూడు టీ స్పూన్ల పచ్చి కారాన్ని అయితే వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే వచ్చి పొట్టి కారాన్ని అయితే తీసుకోవచ్చు. మూడు టీ స్పూన్లు సరిపోతుంది నాకు. మిరపకాయలు అనేవి చాలా ఘాటుగా ఉన్నాయి, అందుకని నేను మూడు టీ స్పూన్లు తీసుకుంటున్నాను. కారం తీసుకునేసి ఒకసారి కారం వేసుకున్న తర్వాత ఇందులోకైతే రుచికి సరిపడానైతే ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు వేసుకొనేసి మరోసారి బాగా కలగలిపేసేయండి.
మనం పచ్చికారం పచ్చివాసన పోయే వరకు బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు అలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ వదిలేసేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే మూత తీయండి. మూత తీసేసేసి ఒకసారి అయితే బాగా కలిపేసేయండి. కలిపేసేసి మనమైతే ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా గుడ్లని, ఆ గుడ్స్ అయితే వేసేయండి. గుడ్లను వేసేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. ఇందులోకి ఇప్పుడైతే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూను ధనియం పొడి, అలాగే ఇక్కడ ఒక టీ స్పూను కొబ్బరి పొడి వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసేయండి, లేదంటే లేదు, ఇది ఆప్షన్ మాత్రమే. ఇక్కడ ఒక టీ స్పూను నువ్వుల పొడి వేస్తున్నాను. నువ్వు పొడి మాత్రం పక్కా వేసేయండి, ఇంకాస్త టేస్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ వేసేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. మూత పెట్టేసేసి ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. మనం వేసుకున్న మసాలాలు మొత్తం బాగా పట్టేస్తాయి. ఒక ఐదు నిమిషాల తర్వాతనైతే మూత తీయండి. స్టవ్ అయితే ఆఫ్ చేయండి. ఆఫ్ చేసేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. మన చూసారు కదా, గోకరకాయ కోడిగుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా రుచిగా ఉంటుంది. చాలా చాలా ఈజీ రెసిపీ. మీరు రొట్టెల్లో కానీ చపాతీలో కానీ అన్నంలో కానీ మీరు ఎందులోకి వేసుకు తిన్నా చాలా రుచిగా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి మీరు ఎప్పుడు ట్రై అయిపోతే ఒకసారి అయితే తప్పకుండా అయితే ఈ గోకరకాయ కోడిగుడ్డు ఫ్రై అయితే ట్రై చేయండి. మరి వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. చెప్పాను కదా, మీరు కొట్టే లైకే నాకైతే ఇంకాస్త ఎనర్జీని ఇస్తుంది. మరి మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.